జగన్నాథం యావత్ పూజావిధానకం తావత్ పుంభీతిభావేన హరిద్రబింబేస్మిన్ సన్నిధిం కురు.
మహేరణాయ చక్షసే యోగశివతమో రథః అజితేనః
యోగశివతమో తస్య భావయతే అనః. స్థాపయామి ప్రత్యగ్రహ దీపం సందర్శయామి. శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే
నమః.
స్వాహ. శ్రీ మహాగణాధిపతయే నమః. దీపం సందర్శయామి. నిత్యసన్మంగళామలకర్పూరనీరాంజలిదీపం సందర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కారం. వృక్షాణాం వదయే నమో నమో బంద్రిణే వాణిజాయ వృక్షాణాం ద్రవ్యశ్చ వో నమో నమో తిష్టభ్యో ధాతభ్యశ్చ వో నమో నమః సమాలగేభ్యశ్చ వో నమో నమో రథేభ్యో రథేభ్యో దీనానిభ్యశ్చ వో నమో నమః క్షత్రుపారేభ్యశ్చ వో నమో నమః కులాలేభ్య కర్మారేభ్యశ్చ వో నమో ఛాయత నమో మీరుష్టమాయతే శుభదేజ నమో స్నాయ వామనాయ నమో బృహతే జవరిసింహదే చ నమో వృద్ధాయ చ సంవృద్ధనే చ నమో గ్రియాయ ప్రధాన స్వాహ. ఓం దుర్గాయ స్వాహ. ఓం దుర్గాయ ప్రచోదయాత్ స్వాహ. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్ స్వాహ. ఓం మదజయామి హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నానం మహాభైరాయ లక్ష్మీరాశస్త్రయాములే అయామాదగో శ్రీధావతి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ. మీకు ఒక వాటర్ బాటిల్ ఇచ్చారు కదా, ఎడం చేతిలో పట్టుకొని కుడి చేతిలో ఒక్కసారిగా కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ.
ఈరోజు అగ్ని ప్రవేశం చేసినటువంటి వైశ్యకుల ఆరాధ్య దైవమైనటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి. ఈ సందర్భంగా ఈరోజు వాసవి కాలనీలో ఉన్నటువంటి మన ఆర్యవైశ్యులందరినీ కలుసుకోవడము, ఈ దేవాలయంలో ఈ దేవాలయ కమిటీ అందరూ కూడా మరి సుజాత గారు, అన్నయ్య గారు, మరి అరుణ్ గౌరిశెట్టి అన్నయ్య గారికి, అంజయ్య గారికి, మరి అలాగే ఇక్కడ ఉన్నటువంటి వాసవి కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.